Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. గడిచిన దినాలన్నీ ప్రభు ఆయన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి ఉన్నారు. మరొక మాసములో అడుగులు పెట్టి ఈ విధంగా ఆయన వాగ్దానాన్ని నమ్మి విశ్వసించిన మనందరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించునుగాక. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం తెరిచి చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరో వచనం. ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసి యెహోవాకు స్తోత్రము కలిగియుండునుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానములలో ఒక మాటైనను తప్పిపోయినది కాదు.
Praise the Lord, hallelujah. Good promise, మంచి వాగ్దానం. ఈరోజు ఆయన చేసిన శుభ వాగ్దానాలలో ఒక్క మాట అయినను తప్పిపోయినది కాదు అని ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. శుభ వాగ్దానం ఈ మాసములో మొదటి రోజుగా దేవుడు మనకి ఇస్తున్నటువంటి శుభ వాగ్దానం. వాగ్దానంలోనే శుభం ఉంది. ఈ నెలలో ఎన్నో శుభకార్యములు ఇంట్లో జరగబోతున్నాయని ప్రభు మాట్లాడుతున్నాడు.
ఆమేన్.
గర్భఫలం కలగటం ఒక శుభవార్త, ఒక ఉద్యోగం రావటం శుభవార్త, వివాహం కుదరటం లేదా వివాహం జరగటం, ఎంగేజ్మెంట్ జరగటం, ఇటువంటి శుభాలు ఎన్నో మరెన్నో ఈ నెలలో ఈ సంవత్సరం నీ జీవిత పర్యంతము శుభ వాగ్దానములు నెరవేరునుగాక, నెరవేరునుగాక.
ఆమేన్.
ఇప్పుడు వరకు కూడా ఎన్నో శుభ వాగ్దానాలతో నా ప్రభు నీతో మాట్లాడాడు. ఏ వాగ్దానము కూడా అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, మాట అయినను తప్పుపోయినది కాదు. సులేమాన్ ఎలాగా దేవుని మందిరంలో ప్రార్థన చేస్తున్నాడు, దీవిస్తున్నాడు. ఆయన ఇచ్చిన శుభవాగ్దానాలు ఎంతో గొప్పవని బైబిల్ గ్రంథంలో కూడా రాయబడిన మాట. ఎస్తేరు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, యూదులు తమ పగవారి చేత బాధపడక నెమ్మది పొందిన దినములనియు వారు దుఃఖము పోయి సంతోషము వచ్చిన నెలనియు. ఏ నెలటి నెల చెప్పండి? సంతోషము వచ్చిన నెల ఆగస్టు నెల. ఎస్. వారు మూలుగుట మానిన శుభదినమనియు ప్రతి సంవత్సరం ఆధారమును లెక్క పద్నాలుగు దినమున ఆచరించుకొనుచు అని ఒక చక్కటి మాట రాయబడింది అక్కడ. శుభదినము, సంతోషమునిచ్చు మాసము, నెల, ఈ నెల ఈ నెలంతా శుభ వాగ్దానాలతో శుభకార్యములు జరుగునుగాక. మీ దుఃఖము పోయి సంతోషము తెస్తున్న నెల ఇది. మూలుగులు పోయి శుభదినము, శుభ వాగ్దానము, శుభదినము. ఎస్, నమ్మండి, మీ జీవితాల్లో తప్పకుండా నా ప్రభు శుభకార్యములు జరిగించునుగాక. తప్పకుండా రేపు ఆదివారం మీరు గొప్ప సాక్ష్యం చెప్పబోతున్నారు. మీ కుటుంబంలో దేవుడు శుభాలు జరిగించబోతున్నాడు. ఏ శుభ వాగ్దానాలతో నింపబోతున్నాడు. ఈ నెల సంతోషము కలిగిన నెలగా చేయబోతున్నాడు. ఆ శుభ దినముగా చేయబోతున్నాడు. నమ్మండి ఈ వాగ్దానం. నీతోనే నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు బిడ్డ. కాబట్టి ఈ వాగ్దానము, ఈ శుభ వాగ్దానము ఒక్క మాట అయినను తప్పిపోకుండా మీ కుటుంబంలో జరుగునుగాక, మీ పిల్లల జీవితంలో జరుగునుగాక, మీరు చేస్తున్న ఉద్యోగంలోన, వ్యాపారంలోన, ఆధ్యాత్మికంగా కూడా జరుగునుగాకని మనసారా నేను దీవిస్తున్నాను. ఈ శుభ వాగ్దానాలన్నీ నెరవేరునుగాక. ప్రార్థన.
రాజానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి వందనాలయ, ఆశ్చర్యకరుడానికి వందనాలయ. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. గడిచిన దినాలన్నీ నీ కృపలో మమ్మల్ని అందరినీ క్షేమంగా కాచి కాపాడి తోడైనందుకు వందనాలు ప్రభా. మరొక నూతనమైనటువంటి నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి వందనాలు. ఈరోజు మంచి వాగ్దానాన్ని మీరు మాకు ఇచ్చారు అయ్యా. శుభ వాగ్దానంలో ఒక్క మాట అయినను తప్పిపోదన్నావు ప్రభా.
ఆమేన్.
అవునా, ఈ రోజు నువ్వు ఇచ్చిన ఈ శుభ వాగ్దానము నాయన తప్పక నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్చబడునుగాక అయా.
ఆమేన్.
శుభకార్యాల కొరకు ఎదురు చూస్తున్న వారి జీవితంలో శుభములు జరుగునుగాక.
ఆమేన్.
ఉద్యోగం విషయంలో శుభం జరుగునుగాక.
ఆమేన్.
వ్యాపారం విషయంలో శుభం జరుగునుగాక. వారు చేసే ప్రయత్న ప్రతి ప్రయత్నము శుభకరంగా జరుగునుగాక అని ప్రార్థిస్తూ వారి రాకపోకలు అన్ని విషయాల్లో తోడుగా ఉండి వారు ఏదైతే కోరుకుంటున్నారో ఈ వాగ్దానం వినిన వారి జీవితంలో ఈ నెలలో వారి జీవితంలో గొప్ప శుభకార్యము జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్. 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 ఆమేన్.
నమ్మిన వారి జీవితంలో నమ్మదగిన కార్యాలు జరిగించే దేవుడు గనుక ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి అద్భుతం చేసి ఈ నెలంతా మీరు కాచి కాపాడి తోడైండండి అయ్యా. నీ స్తోత్రాన్ని సహాయము చేత నడిపించి గొప్ప సాక్షిగా నీ బిడ్డలందరినీ వాడుకోమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
God bless you. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. అందరికీ శుభములు మీ ద్వారా యేసయ్య నామంలో తప్పక జరుగునుగాక. ఆమేన్.